ఇంట్లో పనులలో పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 కింద అయితే రోజు అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను కదా. మధ్యాహ్నం అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయినాక ఒక కస్టమర్ అయితే వచ్చింది. బ్లౌజ్ పీసులు కావాలని నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీసులు అయితే అమ్మకైతే చూపించాను. 2-3 రకాలు ఉంది. 2-3 రకాలలో ఒక 3 బ్లౌజ్ పీసులు తీసుకుంది. ఒక్కొక్కటి అయితే 70 రూపీస్. ఇది ఒకటి ప్రింటెడ్ బ్లౌజ్ అయితే 100 రూపీస్. ప్రింటెడ్ బ్లౌజ్లలో ఒకటి తీసుకుంది. కాటన్ బ్లౌజ్ పీసులలో 70 రూపీస్ తీసుకుంది. చాలా తక్కువగా తీసుకుంటాను నేను, అంత ఎక్కువైతే పెట్టను మార్జిన్స్. ఎందుకంటే ఊర్లో ఉన్న వాళ్ళకైతే ఎక్కువ రేటు తెలియదు కాబట్టి వాళ్ళ దగ్గర ఎందుకు మోసం చేయాలన్నట్టుగా తక్కువ అయితే తీసుకుంటాను. ఇవైతే 70 రూపీస్ తీసుకున్నాను, అదైతే 100 రూపీస్ తీసుకున్నాను. అవైతే టాన్లలో చింపించుకొస్తాను నేను. బయట కొనే బ్లౌజ్ పీస్ కట్లలో కాకుండా టాన్లలో చింపించుకొస్తే క్వాలిటీ అయితే బాగుంటుంది కాబట్టి 100 రూపీస్ అయితే తీసుకుంటాను. ఇలా బ్లౌజ్ పీసులు 3 తీసుకుందామే. నాకు అప్పుడే కొలత బ్లౌజ్ కూడా ఇచ్చిపోయింది. నా దగ్గరనే తీసుకొని నన్నే కుట్టమంది. అప్పుడే అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆమె అన్నది కదా, నాకు వారం రోజులలో కుట్టివ్వు, పర్లేదు మెల్లగా కుట్టి నువ్వు ఇంట్లో పనులన్నీ చేసుకో, ఇంకేమైనా ఉంటే గిరాకీ కుట్టు అని అంటే సర్లేదు సరే అని నేనైతే తీసుకున్నాను. తీసుకొని అప్పుడైతే కట్ చేసి పెట్టాను. ఎందుకు అనుకుంటున్నారు, ఈ మధ్యలో అయితే గిరాకీ అయితే పోస్ట్ పోన్ చేస్తలేను, బ్లౌజులు పోస్ట్ పోన్ చేస్తలేను. ఎందుకంటే నాకు ఈ వీక్లో అయితే మా మరిది ఎంగేజ్మెంట్ ఉంది. నెక్స్ట్ మంత్లో అయితే మా మరిది పెళ్ళి ఉంది కాబట్టి పని ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో పనులు చేసుకోవాలి, అటు పెళ్ళి ఎంగేజ్మెంట్, పెళ్ళి హడావిడిలో అటు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ గిరాకీ బట్టలు మనము పోస్ట్ పోన్ చేసినాం, లేట్ చేసినాం అనుకోండి, వాళ్ళు టైంకి వచ్చి గిన్ని రోజులు అవుతుంది కుట్టలేదని అంటారు. మళ్ళీ నాయి కుట్టుకోవాలి, నా బిడ్డయి కుట్టాలి కాబట్టి ఇప్పుడైతే తొందర తొందరగా కుడుతున్నాను. ఎందుకంటే బ్లౌజులు అయితే అప్పుడే ఇచ్చేసింది కాబట్టి కట్ చేశాను. కట్ చేసి అయితే ఈరోజు అయితే బావి దగ్గరికి వెళ్ళే పని ఉంది. ఒక అంత ముందుకు ఒక రోజు అయినా ఈ రోజు అయినా ఒక 2 డేస్ 3 డేస్ నుంచి వెళ్ళి అయితే, అంటే ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు అప్పటి వరకు అయితే 3 రోజులు అవుతుంది నేను బావి దగ్గరికి పోబట్టి. రోజు సాయంత్రం ఇంట్లో పనన్నీ కంప్లీట్ చేసుకొని 3 బ్లౌజులు అయితే కట్ చేసుకొని కట్టకట్టుకొని మిషన్ మీద అయితే పెట్టుకొని ఆ మిషన్కి అయితే ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసి పెట్టుకొని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని, ఎండ అయితే బాగా కొడుతుంది. మా ఇంట్లో ఉడకపోస్తుందండి. నేను ఎక్కువ కూలర్ అయితే వాడను, ఫ్యాన్ కిందనే ఉండడానికి ప్రయత్నిస్తాను, ఫ్యాన్ కిందనే ఉంటాను కూడా. ఎండ బాగా కొడుతుంది కాబట్టి బ్లౌజులన్నీ కట్ చేసుకొని వచ్చి పాలైతే కాగబెట్టుకుంటున్నాను. 4 గంటల అప్పుడైతే 4 అవుతుంది. 4 గంటలకు నా పని అయితే స్టార్ట్ చేశాను. పాలు కాగబెట్టి వచ్చేసి ఇల్లాకిలి ఊడుస్తున్నాను. పని కంప్లీట్ చేసుకొని బావి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు
ఒక 2-3 రోజుల నుంచి అయితే బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు అయితే 3 డేస్ అవుతుందండి. 3 డేస్ నుంచి బావి దగ్గరికి అయితే వెళ్తున్నాను. రోజు సాయంత్రం ఒక గంట గంటన్నర టైము అయితే వెళ్ళి అక్కడ కొన్ని పనులు అయితే ఉన్నాయి, పనులు చేసి వస్తున్నాం. నేను నా కొడుకు ఇద్దరం వెళ్తున్నాము. అందుకనే 3:30కే లేచి ఇక పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. బ్లౌజులు కుడదాం అనుకున్నాను కానీ ఈ బ్లౌజ్ ఇక సగంలో కుట్టి ఆఫ్ చేస్తే అయితే నాకైతే నచ్చదు. ఏదైనా కుడితే పర్ఫెక్ట్గా అయిపోయేంత వరకు చేయడం అయితే నాకు ఇష్టం. అందుకనే కట్ చేసిన బ్లౌజులన్నీ 3 బ్లౌజులు కట్ చేసుకున్నాను కదా, ఆ కట్ చేసినవన్నీ ఆడబెట్టేసుకొని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. 3:30 అవుతుంది. ఫస్ట్ పోయి పాలు కాగబెట్టేసి వచ్చేసి ఇల్లు వాకిళ్ళు అయితే ఊడ్చుకుంటున్నాను. ఇల్లు వాకిళ్ళు ఇంట్లో అయితే ఊడ్చేసి రేకుల కిందకి కిచెన్లోకి అయితే వచ్చేసాను. స్టవ్ అయితే నీట్గా తుడుచుకుంటాను. పొద్దున, సాయంత్రము, మధ్యాహ్నం కూడా తుడుచుకుంటాను. బాగా ఖరాబ్ అయితే మాత్రం, అంటే వంట చేస్తే అయితే నూనె, పోపు, కారము అన్నట్టుగా పడుతాయి కదా, అప్పుడైతే రాత్రి కడిగి పెట్టుకుంటాను. పొద్దున వరకు అయితే నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా నైటే స్టవ్ కడుగుతాను, ఒక శుక్రవారం తప్పించి. కడిగి తుడిచి పెట్టుకొని పొద్దున తోముకున్న బోళ్ళన్నీ సర్దుకుంటున్నాను. పొద్దున్నే తోముకుంటాను బోళ్ళు, తోముకొని అలానే పెడతాను. నీళ్ళు ఆరినాక సర్దుకుంటాను. ఎప్పుడైనా సాయంత్రం తోముకునే అయితే రాత్రి తోముకున్న బోళ్ళు ఉంటాయి చూడండి, పొద్దున అయితే సర్దుకుంటాను. ఇలా అయితే చేసుకుంటాను పనులు. బోళ్ళన్నీ సర్దుకొని పొద్దునైతే బీరకాయ పప్పు అయితే వండాను. అందులోకి టమాటా చట్నీ చాలా రోజులు అవుతుందని టమాటా చట్నీ చేసి అన్నీ గోలిచ్చి ఆడ పెట్టేశాను. నా కొడుకు ఏం చేసిండంటే ఆ చట్నీ మిక్సీ పట్టిండు. నన్ను అడగకుండానే మిక్సీ అయితే పట్టిండు. నేనైతే ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసి ఒక బ్లౌజ్ అయితే ఉక్సులు ఉన్నాయి, అవి చల్లారిని అని నేను ఉక్సులు పోసుకుంటూ నేను ఇంట్లో ఉన్నాను. నా కొడుకు మిక్సీ పట్టేదాకా నాకు తెలియదు. మా మమ్మీ అన్నీ చేసి ఆడబెట్టింది అని నా కొడుకు మిక్సీ పట్టాడు. మిక్సీ పడితే ఆ చట్నీ ఏంటంటే మెత్తగా పట్టిండు. నాకు అలా మెత్తగా పట్టడం అంటే ఇష్టం ఉండదు అసలు. నేను అసలు నాకు ఎంతో ఇష్టంగా కొత్తిమీర, పుదీనా, మెంతి, కరివేపాకు అన్నీ ఎక్కువగా వేసి కొంచెం టమాటాలు వేసి చేసుకుంటాను ఎప్పుడు కూడా. వాడు అలా చేసేసరికి నాకు తినాలనిపించలేదు. పిల్లలైతే మా తోటికోడలి పిల్లలు, మా యారాల పిల్లలు అన్నట్టు మా మరిది పిల్లలు ప్రతిరోజు వస్తారు మా ఇంటికి, మంచిగా మాట్లాడతారు పెద్దమ్మ పెద్దమ్మ అని. వీడేమో ఔచితు, అదేమో శ్రీజ, వాళ్ళిద్దరూ అన్న ఉన్ను సారీ అన్నయ్య ఉన్న చెల్లెళ్ళు. ప్రతిరోజు పిల్లలతో ఆడుకోవడానికి ఇంటికైతే వస్తారు. వాళ్ళకి తెలియదు అసలు వీడియో ఉందని. వీడియో ఉందని తెలిస్తే చూస్తుండే అప్పటికి ఏంటి అది వీడియోనా ఏంటి అని చూస్తున్నాడు. కానీ పెద్దమ్మ అది వీడియోనా అంటే ఏ కాదు ఉట్టిగానే ఆ వీడియో ఆన్ అయినట్టుందని నేను అన్నాను. అసలు వీడియో అని తెలియదు, వీడియో అని తెలిస్తే పెద్దమ్మ నన్ను ఎందుకు తీసినావు డిలీట్ చేయనని అంటాడు.
వచ్చి వాటర్ తాగైతే వెళ్ళాడు. నేనైతే వంట రూమ్ అయితే ఊడ్చేసి, రేకుల కింద ఊడ్చేసి, ఆకిలి ఊడ్చేసి, మిగతా ఇక బోళ్ళు అయితే తోముకొని బావి దగ్గరికి అయితే వెళ్ళామండి. వచ్చినాక అయితే వంట చేసుకున్నాను. రోజు ఇప్పుడు 3 డేస్ నుంచి అదే పని. ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకొని వచ్చినాక అయితే వంట చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్. వీడియోస్ లాంగ్ వీడియోస్కి అయితే లైక్ చేయడం లేదు. ప్రతిరోజు ఇంట్లో పనుల కింద పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అనే వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. న్యాచురల్గా నేను చేసుకునే పనులన్నీ న్యాచురల్గానే చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి న్యాచురల్గా కూడా వాయిస్ ఇస్తున్నాను, కుదిరినప్పుడు అయితే ఇలా ఇస్తున్నాను. ఓకే.